మహాసితవపుః, తుమ్మెద మగ తుమ్మెద మహా అసితవపుః అయితే నల్లని శరీరం కలిగినదైతే, మన భ్రమరాపతి మాత్రం నల్లని శరీరం కలిగిన వాడు వాడు కాడు, తెల్లని శరీరం కలిగిన వాడు. కాబట్టి మహాసితవపుః, గొప్పదైన తెల్లని శరీరం కలిగినటువంటి వాడు మహాసితవపుః. తుమ్మెదలని, సాధారణమైనటువంటి తుమ్మెదలని మన్మథుడు తన వింటి నారిగా ఆదరించాడు. పంచేషునా చాదృత అని ఆ అర్థంలో కుదురుతోంది. కానీ మన భ్రమరాపతిని మన్మథుడు, పంచేషువు అయినటువంటి మన్మథుడు తన లక్ష్యంగా చేసుకోవాలి అని ప్రయత్నించి విఫలమయ్యాడు. కాబట్టి తన లక్ష్యంగా ఈ భ్రమరాపతిని చేసుకోవాలి అని పంచేషుణ మన్మథుడి చేత ఆదృత, ఆదరింపబడినటువంటి వాడు అనే అర్థం మన భ్రమరాపతి అయినటువంటి పరమేశ్వరుడికి కూడా కుదురుతుంది. పంచేషుణా చాదృత. సత్పక్షస్సు మనోవనేషు, మంచి పూదోటలలో విహరించటానికి ఆసక్తిని కనబరిచేది తుమ్మెద అయితే, మగ తుమ్మెద కానీ ఏ తుమ్మెదైనా గనక అయినట్లయితే, మన భ్రమరాపతి సుమనోవనేషు మంచి మనస్సు కలిగినటువంటి సామాన్య మానవుల యొక్క, ఋషుల యొక్క, దేవతల యొక్క మనస్సులలో విహరించటానికి పక్షపాతాన్ని చూపిస్తాడు. ఆ మనస్సులలో ఉండటానికి ఆసక్తిని కనబరుస్తాడు. సత్పక్ష సుమనోవనేషు. అటువంటి భ్రమరాపతి అంటే భ్రమర రూపాన్ని ధరించినటువంటి పార్వతీ అమ్మవారి యొక్క పతి అయినటువంటి ఆ పరమేశ్వరుడు సాక్షాత్ మనోరాజీవే మదీయే మనోరాజీవే, నా యొక్క మనోరాజీవే మనస్సు అనేటువంటి తామర పువ్వులో విహరతాం, విహరించుగాక. ఎటువంటి వాడైనా శ్రీశైలవాసీ విభువు, శ్రీశైలంలో నివసించేటువంటి వాడు, విభువు నానా రూపాలను ధరించినవాడు, వీటితో పాటు భ్రమరాధిప, భ్రమరాంబ యొక్క పతి, భ్రమర ఆడు తొమ్మిద రూపంలో ఉండేటువంటి ఆ పార్వతీ అమ్మవారి యొక్క పతి అయినటువంటి ఈ శ్రీశైలవాసి, శ్రీశైలంలో నివసించేటువంటి విభువు, నానా రూపాలను ధరించి ఉండేటువంటి పరమేశ్వరుడు నా హృదయం అనేటువంటి తామర పువ్వులలో విహరించుగాక అనే ప్రార్థనను ఆచార్యుల వారు ఈ శ్లోకంలో చూపిస్తున్నారు. భ్రమరాంబే గనక భ్రమర రూపంలో వెలసిల్లినట్లయితే ఆ భ్రమరాంబ యొక్క పతి పరమేశ్వరుడు కూడా తొమ్మిది రూపంలోనే ఉండాలి.
తుమ్మెదే అయితే గనక ఆ తుమ్మెదకు ఉండవలసినటువంటి లక్షణాలన్నీ పరమేశ్వరుడికి ఉండాలి. ఆ లక్షణాలలో ముందు భృగీచ్ఛ నటనోత్కట ఉంది, కరిమదగ్రాహి ఉంది, స్ఫురన్మాధవాహ్లాద ఉంది, మహావిష్ణువు యొక్క మోహిని అవతారాన్ని చూసి ఆహ్లాదాన్ని పొందాడు. అలాగే నాదయుత, నాదాన్ని తన యొక్క శరీరంగా చేసుకోవటం అనేటువంటి లక్షణం ఉంది. అలాగే మహాసిత వపుః, తెల్లని శరీరం ఉంది. అలాగే పంచేషుణాచాదృత, ఆ మన్మథుడు లక్ష్యంగా ఈయన్ని చేసుకున్నాడు, ఆ లక్షణం కూడా ఉంది. అలాగే సత్పక్ష సుమనోవనేషు అనేటువంటి లక్షణం ఇది కూడా ఉంది. కాబట్టి మగ తుమ్మెదకు ఉండవలసినటువంటి లక్షణాలన్నీ ఉన్నాయి కాబట్టి ఈయన్ని మగ తుమ్మెద అనుకోవటంలో ఏమీ తప్పులేదు. ఆ తుమ్మెద, ఆ భ్రమరాధిపతి లేదా భ్రమరుడు ఎక్కడ ఉండాలి అంటే నా మనస్సు అనేటువంటి పద్మంలో విహరిస్తూ ఉండాలి.